మనకున్న దాంట్లో పేదలకు సహాయ సహకారాలు అందిస్తే భగవంతుడు మనలను ఆశీర్వదిస్తాడన్న విషయం ప్రతి ఒక్కరూ గమనించాలని అమృతలూరు మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ అన్నారు. హాస్టల్ విద్యార్థులకు చేపట్టిన సేవా కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. అమృతలూరు మండల పరిధిలోని మోపర్రు గ్రామంలో గల ఏఆర్సీ హాస్టల్ విద్యార్థులకు నెల రోజులకు సరిపడా పౌష్టికాహారాన్ని ఆదివారం పంపిణీ చేశారు. చెరుకుపల్లి మండలం కావూరు గ్రామానికి చెందిన పావులూరి రంగారావు జ్ఞాపకార్థం ఆయన కుమార్తె పెదపూడి జెడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయుని పావులూరి లక్ష్మి, రాపర్ల మల్లికార్జునరావు దంపతుల ఆర్థిక సహకారంతో ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. మోపర్రు ఎంపీటీసీ కొడాలి సుబ్బారావు, అమృతలూరు మాజీ ఎంపీటీసీ రాపర్ల మారుతి వీరరాఘవయ్య చేతుల మీదుగా హాస్టల్ నిర్వాహకులు పల్లెకొండ రాజుకు అందజేశారు. ఈ సందర్భంగా మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ తమ మిత్ర బృందం చేపడుతున్న సేవా కార్యక్రమాలకు స్పందించి పలువురు వితరణకు ముందుకు రావడం సంతోషంగా ఉందన్నారు. దాతల సాయాన్ని వసతి గృహంలోని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈరోజు ఏఆర్సి హాస్టల్కి మరి పిల్లలకు అవసరమైన బిస్కెట్లు, బఠానీలు, శనగలు ఇవ్వటం జరుగుతుంది. ఇది గత కొన్ని సంవత్సరాలుగా మరి రాజుగారు రావ లావణ్య గారు చేసే మరి సేవలకి మేము కూడా ఏదో ఒకటి చేయాలని పిల్లలకి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీనిలో ప్రధానంగా ఈరోజు పావులూరు రంగారావు పావులూరు రంగారావు గారిని కావూరు, వారి అమ్మాయి లక్ష్మి, అల్లుడు రాపర్ల మల్లికార్జున గారు వారి ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. మరి లక్ష్మి గారు పెదపూడిలో హెచ్ఎంగా చేస్తారు. వారి భర్త రాపర్ల మల్లికార్జున గారు అనేక మందికి మరి సేవా కార్యక్రమాలు, దైవ కార్యక్రమాల్లో ఉంటుంటారు. కొన్ని చోట్ల దేవాలయాల నిర్మాణంలో పూర్తిగా పాత్ర వహిస్తారు. అట్లాగే గ్రామంలో కూడా చేస్తూ ఉంటారు, గుప్తదానాలు కూడా చేస్తుంటారు. మరి ఇటువంటి మరి వాస్తవంగా ఆయనకి నలుగురు తెలియటం అనేది ఇష్టం లేదు. అయినా కూడా వాళ్ళ మామగారి పేరు కాబట్టి వాళ్ళ సతీమణి గారు లక్ష్మి గారు ఇచ్చారు. అయినా భర్త గారు ఇద్దరు కలిసి మరి ఈ కార్యక్రమం చేపట్టినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మనం కూడా పెద్దల పేరున మరి ఇక్కడ చూస్తే కృష్ణా జిల్లా మరి దూర ప్రాంతాల నుంచి వచ్చిన పిల్లలు చాలామంది ఉన్నారు. మరి వారందరికీ కూడా వాళ్ళ తల్లిదండ్రులు దూరంగా ఉంటున్నారు. వారికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంలో మరి మేము చేస్తున్న ఈ కార్యక్రమానికి అనేక మంది దాతలు వస్తున్నారు. అట్లాగే మీరు కూడా ఉన్న దాంట్లో మరి కొన్ని కొన్ని శుభకార్యాలు అటువంటి అప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమాల ద్వారా కొంతమంది చేస్తే దేవుడు మనకి పూర్తిగా మరి సహకరిస్తాడు. కాబట్టి మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలని దీనికి సహకరించిన లక్ష్మి గారికి మరి మల్లికార్జున గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి హాస్టల్ నిర్మించిన మరి నిర్వాహకులు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.